సంధ్య థియేటర్ ఘటనపై పుష్ప2 సినిమా నిర్మించిన మైత్రీ మూవీ మేకర్స్ అయితే స్పందించింది. దీనిపై ఎక్స్లో అయితే ఒక పోస్ట్ అయితే షేర్ చేసింది. మనం చూసుకున్నట్లయితే పుష్ప2 ప్రీమియర్ సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన సంఘటనతో మేము చాలా బాధపడ్డాం. అస్వస్థతకు గురైన బాలుడు త్వరగా కోలుకోవాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాం. అలాగే బాలుడి ఆరోగ్యం గురించి ఎప్పటికప్పుడు తెలుసుకుంటూనే ఉన్నాం. ఈ క్లిష్ట సమయంలో బాధితుల కుటుంబానికి అండగా నిలవడంతో పాటు సాధ్యమైనంత వరకు సాయం చేయడానికి కృషి చేస్తున్నామని ఎక్స్లో అయితే మైత్రీ మూవీ మేకర్స్ ట్వీట్ చేసింది. ఇందుకు సంబంధించి కూడా ప్రస్తుతం ఈ సోషల్ మీడియాలో వైరల్ అయితే అవుతుంది. మనం చూసుకోవచ్చు, బుధవారం రోజు రాత్రి ప్రీమియర్ షోలు అయితే నిర్వహించారు. ఆర్టీసీ క్రాస్లోని సంధ్య థియేటర్లో ప్రీమియర్ షో చూడడానికి అయితే ఒక ఫ్యామిలీ వచ్చింది. దిల్సుఖ్నగర్ చెందిన భాస్కర్, అలాగే ఆయన భార్య రేవతి, కొడుకు శ్రీతేజ, కూతురు సాన్విక్ అయితే ఈ నలుగురు కలిసి అయితే సంధ్య థియేటర్కి వచ్చారు. అయితే అక్కడికి అల్లు అర్జున్ రావడంతో అయితే భారీగా ఫ్యాన్స్ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయగా తొక్కిసలాట అయితే జరిగింది. ఈ క్రమంలోనే కింద పడ్డ రేవతి, శ్రీతేజ అయితే తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే గమనించిన పోలీసులు వారికి సిపిఆర్ చేసి వెంటనే ఆసుపత్రికి తరలించగా అప్పటికే రేవతి మృతి చెందినట్లయితే వైద్యులు ప్రకటించారు. అలాగే శ్రీతేజ పరిస్థితి విషమంగా ఉండడంతో అయితే బేగంపేటలోని కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం కిమ్స్ ఆసుపత్రిలో శ్రీతేజ అయితే చికిత్స పొందుతున్నారు. అతని ట్రీట్మెంట్కి సంబంధించి కూడా తాము ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటున్నామని చెప్పేసి అయితే మైత్రీ మూవీ మేకర్స్ అయితే స్పందించింది. అయితే దీనిపై ఇప్పటివరకు కూడా అంటే అల్లు అర్జున్ ఇంకా ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. ఆయన ట్విట్టర్ ఆయనలో అంటే ట్విట్టర్లోకి వెళ్ళి చెక్ చేసినా, అంటే ఎక్స్లోకి వెళ్ళి చెక్ చేసినా కూడా ఇంతవరకు అయితే ఎలాంటి స్పందన అయితే కనిపించలేదు. అయితే అతనికి సంబంధించి టీము స్పందించినట్లుగా అయితే సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. అతనికి సంబంధించిన టీము కిమ్స్ ఆసుపత్రికి వెళ్ళి ఆ బాలుని పరామర్శించినట్లు కూడా మనకు వార్తలు వస్తున్నాయి.